హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చినటువంటి DSCకి సంబంధించినటువంటి అప్డేట్స్ని, అదేవిధంగా మనకు 33జిల్లాల వారీగా దరఖాస్తుల వివరాలు, అదేవిధంగా వాటి యొక్క మీడియం వైజ్గా రావడం కూడా జరిగింది, medium wise, subject wise. So వాటిని మనము క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇది క్లియర్గా కనిపిస్తుంది మీకు, నేను క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఇక్కడ వచ్చినటువంటి విషయాన్ని ఒకసారి గమనించినట్లయితే, ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్లకు ప్రమోషన్లు అయితే ఇప్పటి వరకు 10,851 మందికి అయితే ప్రమోషన్స్ రావడం జరిగింది. అంటే ఇన్ని ఖాళీలు ఏర్పడ్డాయి. నెక్స్ట్ మనకు ఇంకో 8,000 మందికి అయితే ప్రమోషన్స్ అయితే ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే వచ్చిన వాళ్ళు, ప్రమోషన్ వచ్చిన వాళ్ళు అంటే SGT వాళ్ళు ఎంత, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎంత అంటే, స్కూల్ అసిస్టెంట్లు ఏమో హెడ్ మాస్టర్లుగా 768 మందికి, 768 మందికి పీజీహెచ్ఎంగా ప్రమోషన్ రావడం జరిగింది. అంటే 768 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ అయ్యాయి. అయితే మరి SGT నుండి స్కూల్ అసిస్టెంట్ పదోన్నతులు పొందారు కదా, ఎంతమంది? 10,083 మంది SGT నుండి స్కూల్ అసిస్టెంట్కి ప్రమోట్ అయ్యారు. అంటే 10,083 ఏమో SGT ఖాళీలు ఏర్పడ్డాయి. మొత్తం 10,851 ఖాళీలు ఇప్పటికీ ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇంకో 8,000 మందిని మల్టీ జోన్ 2లో ఇంకా ప్రమోషన్ ఇచ్చేది ఉంది. సో మొత్తం 18,000 వరకు అయితే ప్రమోషన్స్ అయితే దక్కుతున్నాయి. అయితే దాదాపుగా ఇంకో 7,000 ఖాళీలు అయితే ఉండబోతున్నాయి. 11,000 ఖాళీలు తీసేస్తే ఇంకో 7,000 ఖాళీలు అయితే అదనంగా ఏర్పడ్డాయి. కాబట్టి సో ఆ 7,000 ఖాళీలని ప్రస్తుతం ఉన్నటువంటి DSC నోటిఫికేషన్లో కలపడం ద్వారా చాలామంది నిరుద్యోగులకైతే న్యాయం చేసినట్టు అవుతుంది. చాలామంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ప్రభుత్వం ఆ దిశగా ఆలోచించి ఈ యొక్క వేకెన్సీస్ని ప్రస్తుతం ఉన్నటువంటి డిస్టిక్లో కలపడం, సారీ, ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లో యాడ్ చేయడం ద్వారా చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. జిల్లాల వారీగా ప్రమోషన్ పొందినటువంటి లిస్ట్ ఇది. సో దాదాపుగా అన్ని జిల్లాల్లో ఖాళీలు అనేటివి ఏర్పడడం అయితే జరిగింది. ఇక ఇక్కడ మనము జిల్లాల వారీగా ఒకసారి దరఖాస్తుల వివరాలు ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఫస్ట్ ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ ఒకసారి చూసుకున్నట్లయితే మనము ఆ స్కూల్ అసిస్టెంట్ ఉర్దూ ఆదిలాబాద్లో 19 అప్లికేషన్లు వచ్చాయి. ఆసిఫాబాద్ కొమరంభీంలో 0, మంచిర్యాలలో 0, నిర్మల్లో 5 అయితే రావడం అనేది జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే School assistant social study Telugu medium. ఇక్కడ తెలుగు మీడియంకు ఆదిలాబాద్లో 880 అప్లికేషన్లు వచ్చాయి. కొమరంభీంకి 600 వచ్చాయి. అదేవిధంగా మంచిర్యాలకి 1254, నిర్మల్కి 631 అప్లికేషన్లు వచ్చాయి. నెక్స్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఉర్దూ మీడియంలో చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ 0, కొమరంభీం 0, మంచిర్యాలలో ఒక 4 వచ్చాయి, నిర్మల్లో 0. Next physical education teacher English అయితే ఈ 4 జిల్లాల్లో కూడా 0 వచ్చాయి. మిగతా జిల్లాలకు సంబంధించి కూడా నేను చెప్తాను. Next secondary grade teacher special education English మీడియంలో చూసుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరంభీం, మంచిర్యాల, నిర్మల్ 0 అప్లికేషన్స్ వచ్చాయి. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి హిందీ మీడియంలో ఆదిలాబాద్ 0, కొమరంభీం ఒక 15 వచ్చాయి. నెక్స్ట్ మంచిర్యాల 0, నిర్మల్ 0.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు next school assistant physical education Telugu ఆదిలాబాద్లో 124 ఖాళీలు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనం ఇక్కడ ఎస్జిటి తెలుగు మీడియం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ మనము secondary grade teacher Telugu medium ఒకసారి చూసుకున్నట్లయితే, సెకండరీ గ్రేడ్ టీచర్ తెలుగు మీడియంకి సంబంధించి మొత్తం 4514 ఏమో ఆదిలాబాద్లో వచ్చాయి. ఆసిఫాబాద్లో ఏమో 2710, అదేవిధంగా మంచిర్యాలలో 2527 అప్లికేషన్లు వచ్చాయి. నిర్మల్లో 2372 అప్లికేషన్లు వచ్చాయి నిర్మల్లో. నెక్స్ట్ మనకు నిజామాబాద్లో 3204 అప్లికేషన్లు అయితే ఎస్జిటి తెలుగు మీడియానికి సంబంధించినటువంటి అప్లికేషన్ రావడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు జగిత్యాలలో 1248 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది జగిత్యాలకు సంబంధించి. నెక్స్ట్ జగిత్యాల తర్వాత మనకు చూసుకున్నట్లయితే పెద్దపల్లిలో మనకు 549 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకు జేబీపీఎల్ అని ఉంది. సో అది ఏ డిస్టిక్ క్లారిటీ లేదు. అక్కడ 716 ఎస్జిటి అప్లికేషన్లు అయితే రావడం జరిగింది, ఎస్జిటి తెలుగు మీడియం. నెక్స్ట్ మనకు భద్రాద్రి కొత్తగూడానికి సంబంధించి 2714 వచ్చాయి. సారీ, ఇది భద్రాద్రి కొత్తగూడెం. సో ఇక్కడ మనకు 2714 అప్లికేషన్లు బీడీఆర్ డిస్టిక్ అని ఉంది. సో దాని షార్ట్ ఫామ్, దాని ఫుల్ ఫామ్ ఏదో నాకు క్లారిటీ లేదు. నెక్స్ట్ మనకు మహబూబాబాద్కి సంబంధించినటువంటి 2072 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకు వరంగల్కి సంబంధించినటువంటి 1074 ఎస్జిటి తెలుగు మీడియం అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు హన్మకొండలో 1008, సారీ, హన్మకొండలో 830 అప్లికేషన్లు రావడం జరిగింది. కరీంనగర్లో 1086 అప్లికేషన్లు రావడం జరిగింది. అదేవిధంగా రాజన్న సిరిసిల్లలో 1043 అప్లికేషన్స్ వచ్చాయి. అదేవిధంగా మనకు కామారెడ్డిలో 3560 అప్లికేషన్లు వచ్చాయి. సంగారెడ్డిలో 3352 ఎస్జిటి తెలుగు మీడియం అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే మెదక్లో మనకు 2720 అప్లికేషన్లు వచ్చాయి. నెక్స్ట్ మనకు సిద్దిపేటలో 3422 అప్లికేషన్లు. తర్వాత మనకు జనగాంలో ఏమో 582 అప్లికేషన్లు అయితే తెలుగు మీడియంకి సంబంధించి రావడం అనేది జరిగింది, ఎస్జిటి తెలుగు మీడియం. నెక్స్ట్ మనకు మేడ్చల్లో 646 అప్లికేషన్లు. హైదరాబాద్లో వచ్చేసరికి 2487 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది ఎస్జిటి తెలుగు మీడియానికి సంబంధించి. వికారాబాద్, రంగారెడ్డిలో 3231 అప్లికేషన్లు వచ్చాయి. అదేవిధంగా రంగారెడ్డి తర్వాత వికారాబాద్. వికారాబాద్లో ఏమో 4680 అప్లికేషన్లు అయితే ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించి రావడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మహబూబ్ నగర్ నుంచి మనకు 3139 అప్లికేషన్లు వచ్చాయి మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి. అదేవిధంగా జోగులాంబ గద్వాల నుంచి 2893 రావడం జరిగింది. నెక్స్ట్ వనపర్తి నుంచి 2137, నాగర్ కర్నూలు నుంచి ఏమో 3625 అప్లికేషన్లు, నల్గొండ నుంచి ఏమో 3187 అప్లికేషన్లు, అదేవిధంగా సూర్యాపేట నుంచి 2981 అప్లికేషన్లు ఎస్జిటి తెలుగు మీడియమే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఖమ్మంకి సంబంధించి 2938 అప్లికేషన్లు వచ్చాయి. నెక్స్ట్ ములుగు సంబంధించినటువంటి చూసుకున్నట్లయితే 881 అప్లికేషన్లు అయితే ములుగుకు సంబంధించినవి రావడం జరిగింది ఎస్జిటి తెలుగు మీడియం. నెక్స్ట్ మనకు నారాయణపేటకి సంబంధించి 2683, అదేవిధంగా యాదాద్రికి సంబంధించి 742 అప్లికేషన్లు అయితే రావడం అనేది జరిగింది. నెక్స్ట్ అదర్స్ అయితే 0. సో ఇవి మనకు 33 జిల్లాలో ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించినటువంటి అప్లికేషన్లు. ఎస్జిటి తెలుగు మీడియం టోటల్ మనకు state wise secondary grade teacher Telugu మీడియంలో వచ్చినటువంటి అప్లికేషన్లు ఎంత అంటే 76,369 అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. ఇది ఎస్జిటి తెలుగు మీడియం 33 జిల్లాల వారీగా ఖాళీ అప్లికేషన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా ప్రతి డిస్టిక్లో 1:10 అయితే కాంపిటీషన్ అయితే కనిపిస్తూ ఉంది. 1:10 దాదాపుగా అంటున్నా, అన్ని జిల్లాల్లో ఆ విధంగా కాంపిటీషన్ ఉండకపోవచ్చు. కొన్ని జిల్లాలలో ఎక్కువగా, కొన్ని జిల్లాలలో తక్కువగా ఉండొచ్చు. సో 1:2, 1:10 అయితే మ్యాక్సిమం ప్రతి జిల్లాలో అయితే మనకు కాంపిటీషన్ అయితే కనిపిస్తూ ఉంది. ఇది మనకు సెకండరీ గ్రేడ్ టీచర్ తెలుగు మీడియంకి సంబంధించినటువంటి అప్లికేషన్ల వివరాలు. సో మీకు అన్ని జిల్లాలకు సంబంధించి అప్లికేషన్స్ ఇవి క్లియర్గా కనిపించినటువంటి పీడిఎఫ్ ఏదైతే ఉందో అది నేను మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తాను. మీ యొక్క డిస్టిక్లో ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయో మీరు చూసుకొని మీ కాంపిటీషన్ ఏ విధంగా ఉందో మీరైతే ప్రిపేర్ అయితే కండి. సో ఇది మనకు జిల్లాల వారికి ఖాళీలకు సంబంధించినటువంటి పీడిఎఫ్ నోట్స్ మన టెలిగ్రామ్ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరుగుతుంది. సో నిన్నటిది క్లారిటీగా లేదని చెప్పారు. సో ఇంకోటి ఇది క్లియర్గా ఉంది. సో ఇది మీకు పెట్టే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా DSCకి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, మెటీరియల్స్, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్, అదేవిధంగా లైవ్ టెస్ట్లు మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. Thank you, thank you so much.